వేలేరు మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. వైద్య కేంద్రంలో సిబ్బంది మరియు డాక్టర్ల పనితీరులపై రికార్డులు పరిశీలించారు. వర్షాకాలం సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉన్నందున డాక్టర్లు, సిబ్బంది పిహెచ్సిలో అందరూ అందుబాటులో ఉండాలని కలెక్టర్ అన్నారు.
ఎంపీహెచ్ఎస్ తక్కువ ఉందని రెండు
ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు. ఒక పేషెంట్ వచ్చారండి, మలేరియా, డెంగ్యూ. యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఉన్నాయి ఫీవర్స్కి వీటన్నిటికీ కూడా.
ఉన్నాయి మేడం. ఆల్ ఉన్నాయి మేడం, మెడిసిన్ అంతా.
ఇంకా ఏమైనా వస్తున్నాయా కేసెస్, డెంగీ, టైఫాయిడ్, మలేరియా? ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు.
ఇక్కడ
ఉన్నారు మేడమే ఉన్నారు. ఇప్పుడు మందులు ఏమైనా ఇచ్చినారా మీకు? ఏమి ఇచ్చినారు?
గోళీలు, నొప్పుల గోళీలు, మళ్ళీ కొన్ని అట్లా చూసి చూసి ఇప్పుడు సూది వేసింది.
కాల్స్ ఎట్లా వస్తున్నాయి? మ్మ్. అంటే కాల్స్ సెంట్రలైజ్డ్గా వస్తున్నాయా, డైరెక్ట్ మీకే వస్తున్నాయా?
ఇక్కడ అలాంటి మేడం.